జగన్మోహన్ రెడ్డి ఎంతో గొప్పగా ప్రతి సభలో ఇచ్చిన హామీలన్నీ తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది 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 శాతం నెరవేర్చాను అని చాలా గొప్పగా చెబుతున్నాడు కదా, నిజంగానే నెరవేర్చాడంటారా?
అసలు ఈ జనం అరవకండి, జగన్ దృష్టిలో ప్రజలంటే ఒక గొర్రెల లాంటి వాళ్ళు. నేను చెప్పింది ప్రతిదీ నమ్ముతారు, ఎందుకంటే నమ్మారు, ఆయన చెప్పిన ప్రతి మాట నమ్మారు కాబట్టి ఆయన నూట యాభై సీట్లు గెలిచాడు. గెలిచిన తర్వాత ఆయన ఎండ్రుకుతో సమానంగా చూస్తున్నాడు. ఇది నగ్న సత్యం, అవునా కాదా ప్రజలు తెలుసుకోవాలి. రెండోది, ఈయన సంక్షేమ కార్యక్రమాలు
చెప్పండి చెప్పండి.
సంక్షేమ కార్యక్రమాలు ఎన్నో ఇచ్చామంటున్నాడు. అమ్మ ఒడి కానించి ఈయన ఇచ్చే నిత్యావసర సరుకులు కానించి ఈయన బియ్యం తప్పితే రెండోది లేదు. అది సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే రూపాయి బియ్యం, కందిపప్పు లేవు, ఒక అరకిలో పందారిస్తారు. గోధుమ పిండి తప్పితే గవర్నమెంట్ తరపున సన్న బియ్యం ఇస్తా అన్న సన్నాసిగాడు రెండు సంవత్సరాలతో పోయాడు. సరే, నిత్యావసరం ఇప్పుడు సంక్షేమ కార్యక్రమాలు అంటే సంవత్సరానికి ఒక తండ్రి, ఒక తల్లి, ఇద్దరు బిడ్డలు, ఒక అబ్బాయి ఒక అమ్మాయితో కనుక్కుంటే ఆ కుటుంబానికి ప్రభుత్వం తరపున వచ్చిన లక్ష అరవై ఐదు వేలు, లక్ష డెబ్బై వేలు ఇన్కమ్ ప్రభుత్వం తరపున వస్తుంది. చెత్త పన్ను, ఇంటి పన్ను, కరెంటు పన్ను, ఈ నిత్యావసర సరుకు ధరల మీద వస్తుంది. అంత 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 బొక్క పడుతుంది రెండు లక్షల డెబ్బై ఐదు వేలు. అప్పుడు మన డబ్బు ఎంత పోతుందండి?
లక్ష పదేలు.
లక్ష పదివేలు ఒక పేదవాడికి బొక్క పడుతుందిరా, నీకు చెప్తా లెక్క అన్న. నిత్యావసర ఈయన ఇచ్చే సంక్షేమ కార్యక్రమాలు లక్ష డెబ్బై వేలు అయితే మన దగ్గర వసూలు చేస్తుంది పన్నుల రూపంలో రెండు లక్షల డెబ్బై ఐదు వేలు అంటే దగ్గర దగ్గర లక్ష పదివేలు, లక్ష ఐదు వేలు బొక్క పడుతుంది ప్రజలకి. ఇది ప్రతి పేదవాడు గమనించుకోవాలి. ఇలా వివేకానంద యువత కార్యక్రమంగా యువతకు మన kommineniSrinivasaRao గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, విద్యారంగంలో పెను మార్పులు తెచ్చా అంట. అదే kommineniSrinivasaRao, నువ్వు ఆ సాక్షి పేపర్లో కొట్టుకునేవాడు, అక్కడ అబద్ధాలు ఆడక జనం ముందు విద్యార్థి ముందు నీ అబద్ధాలు ఎందుకురా? ఏమిరా నువ్వు విద్యారంగంలో ఏం పెను మార్పులు తెచ్చావు? గంజాయి దాగి కళాశ్రమంలో కొట్టుకోమనా? ఆదామ ఆంధ్రాలో మొన్న నిన్నగాక మొన్నే అన్నమయ్య జిల్లాలో కుర్చీలు తీసుకుని కొట్టుకుంటున్నారా పిల్లలు. ఇదా మీ పెను మార్పులు? అరే kommineniSrinivasaRao, నువ్వు ఎడిటర్గా పనిచేసావు, సాక్షిలో నీ వయసుకు తగ్గ మాటలు మాట్లాడరా కొమ్మినేని శ్రీనివాసరావు, బుద్ధి తెచ్చుకొని మాట్లాడు. అభిమానం ఉండొచ్చు, అరే పార్టీ పరాభవం జగన్మోహన్ ఉండొచ్చు, కానీ ఇంత హీనంగా ఉండకూడదు. ఇంత హీనాతీనంగా ప్రజల ముందు విద్యార్థుల ముందు మాట్లాడకూడదు. కొట్టుకుంటున్నారు కుర్చీలతోటి, గంజాయి తాగి ఒంగోలులో గ్లాస్ రూములో కొట్టుకుంటున్నారు, ఆడపిల్లల మీద అగత్యాలు చేస్తున్నారు. ఏమిట్రా ఇదే పెను మార్పు విద్యారంగంలో?
సరే, అలా కాదు, ఇదంతా ఒక ఎత్తు అయితే కనుక ఆడదాం ఆంధ్ర అంటూ ఒక పక్కన స్కూల్ పిల్లల చేత ఆడిస్తా, మరో పక్కన ఎమ్మెల్యేల సీట్లతోటి జగన్మోహన్ రెడ్డి ఆడుతున్న ఆట, ఈ ఆటను ఎలా చూడాలంటారు?
అసలు ఇదే కదండి ఆట బ్యాడ్మింటన్.
మా ముఖ్యమంత్రి గారు బ్యాట్స్మెన్ కొట్టింది ఇదే రే ముండలారా, ఒక్కొక్క బాల్ ఒక్కొక్కటి వికెట్ ఫినిష్. ఎమ్మెల్యే కానిచి ఎంపీలు కానిచి నా కొడుకు డమ్ డామ్ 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 డామ్. ఈ మధ్య తెలుగుదేశం నుంచి ఒక ముండబోయాడు, ఎవడు? నానిగాడు. వాడు ఆల్రెడీ అంతకుముందే ఐదు నెలల నుంచి అరే పక్షి నేను ఎనభై మూడు నుంచి నువ్వు మొన్న చిరంజీవి గారి పార్టీ పార్టీలో చేరి తెలుగుదేశంలోకి వచ్చావు. నీ వ్యక్తిగతమైన వ్యాపార సంస్థలు నేను ఇరవై ఎకరాలు బాగొట్టుకున్నా, చంద్రబాబు నాయుడు బాగొట్టుకోమన్నాడా చెప్పు? ప్రకృతి వైపరీత్యం, పంటలు లేవు, అప్పులు పోలే, అమ్ముకుదెంగం ఇయ్యాలి ఎవరికైనా అప్పు ఇయ్యాలి. నేను ఇంకా అప్పుల్లో ఉండా, అప్పు ఇయ్యలేక నా దగ్గర ఏమీ లేదు. అది నా వ్యక్తిగతమైన పార్టీకి బలిమితే ఎట్రా సన్నాసి? నువ్వు బస్సులు తెప్పావు, కోట్లు తెప్పావు, నువ్వే కుంభకోణం చేసుకున్నావు, నువ్వు లాసు పడ్డావు. నువ్వు ప్రజలకు పెట్టా, ఏం పెట్టావు నువ్వు? ప్రభుత్వం ఇది లేకుండా నీకు గుర్తింపు ఇచ్చేది తెలుగుదేశం పార్టీ. ఇవాళ నిన్నటి దాకా జగన్మోహన్ రెడ్డి బండ బుద్ధులు తిట్టావు. నువ్వు ఫోటో కల ప్రకారం రజనీ దగ్గర నువ్వు పోయి డయాసిస్ కూర్చొని నువ్వు మంత్రాలు జరిపి నీకు టికెట్ రాదని సంగతి తెలుసు. నీకు ఎంపీ ఇవ్వాలి, నీ కూతురికి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వాలి. పక్కన వాళ్ళు మనుషులు కాదు ఇన్ఛార్జీలు. వాళ్ళు నువ్వు ఎట్లా ఆడుకున్నా, ఎంత హింసించా, అందుకే కదా నీ మీద ఇంటెలిజెంట్ రిపోర్ట్ ఉంది. సంవత్సరం నుంచి నీ మీద ఇంటెలిజెంట్ రిపోర్ట్ ఉంది. నువ్వు చేసే ప్రతి అడుగు హైకమాండ్కి తెలుసు, అందుకే నేను పక్కన పెట్టారు.
అంటే ఇక్కడ ఇంకో విషయం కూడా చెప్పాలి, చంద్రబాబు కార్పొరేటర్ల పక్షపాతి, జగన్మోహన్ రెడ్డి పేదల పక్షపాతి. ఇది కేశినేని నాని చేసిన వ్యాఖ్య. ఇంకో వ్యాఖ్య కూడా చేశాడు, విజయవాడ గుంటూరు మాత్రమే సిటీలు, మధ్యలో అమరావతి అంతా ఆయన సృష్టి అంటున్నాడు కదా. మరి
ఒరే నానిగా, నీ అమ్మ నిన్నటిదాకా అమరావతి రాజధాని ఇక్కడేనని చెప్పి నువ్వు డంకా కొడితేవి కదరా నాయన, నువ్వు డంకా కొడితేవిగా కార్పొరేటర్లకి చంద్రబాబును. అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు? అరే నీ సీటు ఇచ్చాడు రా, నువ్వు గెలు. నీ సీటు కోసం ఈ తెప్పలు ఒక పార్టీ మీద ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ ముందుగానే నూట అరవై కోట్లు డిపాజిట్ చేసి లోకేష్ని, చంద్రబాబుని, బాలకృష్ణని, పవన్ కళ్యాణ్ని, భువనేశ్వరీదేవిని, వాళ్ళ కుటుంబాన్ని తిట్టినాడికి సీటు, తిట్టినాడికి సీటు. సిగ్గుందంటారా నువ్వు సామాజిక వర్గంలో పుట్టి? ఇలా నెల్లూరు రెడ్లు మీటింగ్ వేసుకొని మనాడు నమ్మి పోయి మన చెప్పుతో మనం చెప్పు, నేను అనకూడదు ఈ సభ, చెప్పు తీసుకుని వాళ్ళు కొట్టుకుంటున్నారు. వాళ్ళకున్న జ్ఞానం లేదంటారా? ఎంతమంది ఎన్నికలేరు, వాళ్ళకి అపాయింట్మెంట్ ఉందా నీ మొఖాన? నువ్వేదో నిన్న తెలుగుదేశం వచ్చి నువ్వేదో పగలపడుతూ నీకు అపాయింట్మెంట్ ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి. ఏది నీ ద్వారా ఏదైనా చంద్రబాబుకి నష్టం జరిగిద్దామో, తెలుగుదేశం పార్టీకి ఏదైనా హీనం జరిగిద్దామో అని చెప్పి నిన్ను నీకు అర్జెంటే అపాయింట్మెంట్. ఐదు సంవత్సరాలు ఎంపీలుగా ఉండి వైఎస్ఆర్ పార్టీలు వాళ్ళకి లేదు, ఎమ్మెల్యేలకి లేదు, ఎవరికి లేదు. నీకెందుకు ఇచ్చాడు అపాయింట్మెంటు?
ఎందుకు ఇచ్చాడు నీకు? వంశీ గారి టికెట్ ఉందా? వల్లభనేని వంశీ టికెట్ ఉందా? లేదు. మన ఇంద్రజిత్ రాణి రోజా గారికి ఆమెకేందో ఎగురుతుంది పద్దాకులు. రాజశేఖర రెడ్డికి మెచ్చుకునేవాడా? రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్పే మీరు గెలిచారు మీ జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు గెలమను. అదే రాజశేఖర రెడ్డి కుమారుడుగా ఇప్పుడు గెలవమను. రోజమ్మ, నీకు లొంగాట, నీ లొంగట నీ దగ్గర ఉండేట్టు చూసుకో తల్లి. నీ లొంగట అంటే నీ సీటు, నీ సీటు నీకు ఉండిద్దా? అది చూసుకో. ఎంతో మందిలో నువ్వెంత బంధుమిత్రులకు బంధుమిత్రులకు కుటుంబ పరిపాలన కుటుంబ పరిపాలన సాగుతుంది. మీ టికెట్ నువ్వు చూసుకో రోజమ్మ. క్రీడ ఆడదు కానీ క్రీడ ఆడదు కానీ ఆగు, తొందరలో నాకు.
మరి ఇంకో మాట చూస్తే కనుక అంబటి రాంబాబు ఒక వ్యాఖ్య అయితే చేశారు, కీలకమైన వ్యాఖ్య. మా మా సీట్లు మా ఇష్టం, అడగటానికి మీరెవరు అంటున్నాడు. మా ఇష్టం వచ్చిన వాళ్ళు పెట్టుకుంటాం, మీరెవరు అడగటానికి అంటున్నాడు. ఈ వ్యాఖ్యను ఎలా చూడాలంటారు?
కాపరి డ్యామ్ అంటే తెలియని ఆయన ముఖ్యమంత్రి. ఆయన కాపరి డ్యామ్ అంటే నా చెప్పమను. ఆడప్పుడు ఉండేనే నెల్లూరు మంత్రి అనిల్ యాదవ్ కుమారు, ఆయన రెండు వేల పంతొమ్మిదిలోనా మంత్రి ప్రమాణం చేసిందండి, సరి గుర్తులేదు. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు మధ్యలో పోలవరం నేను జాతికి అంకితం చేస్తాను మా ముఖ్యమంత్రి నీ యొక్క బుల్లెట్ దిగిందా దిగలేదా అని కనిపెట్టాడు. నాలుగు సంవత్సరాలు అయింది. వాడు రెండు సంవత్సరాలు ఊడిపోయాడు. వాడు ఆయన బుల్లెట్ పెట్టాడా, బుల్లెట్ దిగిద్ది అన్నాడు. ఎప్పుడు సీట్లో కూర్చున్నది కాదు, బుల్లెట్ ఎట్ట దిగిందా ఎట్ట దించారా చూడన్నాడు. నిజంగానే అరే అనిల్ కుమార్ యాదవ్, నువ్వు నీ పార్టీ నీ ముఖ్యమంత్రి మీరు ప్రజల గుండెల్లో బుల్లెట్ దించారా. నువ్వు చెప్పింది నిజమే, బ్రహ్మాండంగా దించాడు. ఆలమట్టి పోలవరాన్ని ఈ అంబటి రాంబాబు గారు వచ్చాడు. అబ్బో ఈయన ఇరవై మూడు అన్నాడు, ఇరవై నాలుగు అన్నాడు, ఇరవై రెండు అన్నాడు. మూడు నెలలకు వచ్చాడు. మూడు సంవత్సరాల చెక్క అట్లానేడు ఈ అంబటి రాంబాబు. ఈయన ఈ రెండు మూడు నెలలు కడతాడా? ఈయన మాట్లాడేవాడా? మీ పార్టీలో మీరు ఉంచుకుంటారో తీసు, అరే తీసేసినాడు కూడా మనిషే. అతను ఒక ఎంపీగా గెలిచాడంటే ఎంత ఖర్చు పెట్టుకుని గెలిచాడు. ఒక ఎమ్మెల్యే గెలిచాడంటే అతనికి ఎంత శక్తి ఉంటే గెలిచాడు. అత్త ఈ దెబ్బ గలమనండి సరే మీరు వస్తున్నాడు, పాత నీరు పోతుందో, అరే పాత నీరు మురికి పెట్టి పక్క పోతుందో, కొత్త నీరు వచ్చింది, దాంట్లో ఏ విటమిన్లు ఉంటాయి? ఏ ఉండవు. పాత దాంట్లోనే కొంచెం విటమిన్లు ఉంటాయి, ఎందుకంటే ప్రజలకు కొంచెం ఎంతో కొంత పరిచయాలు ఉంటాయి. వాడు పక్క పార్టీలోకి వెళ్తాడు, నీకు కొత్త వస్తాడు. ఒక ఏదో తెలుగుదేశం తప్పి ఈ కాశీనేని నాన్నగాడు తప్పితే ఎవడో రాలా. నీలో నుంచి మొత్తం సీటు ఖాళీ. చివరికి విజయసాయి రెడ్డి కూడా టీడీలో పోకే ఎలాతాడు. వన్ వన్ టైం రెండు నెలలే ఆగు, విజయసాయి రెడ్డి కూడా టీడీపీలోకి వస్తున్నాడు. దుకాణా బాన్, ఖేల్ ఖతం.